Namratha పుట్టినరోజు. మాజీ మిస్ ఇండియా, అంతేకాకుండా రాకుమారిని పెళ్లి చేసుకున్న ఓ మహారాణి. నిజంగా చెప్పాలి అంటే తన సినిమా లైఫ్ ఒక అద్భుతమనే చెప్పాలి. మోడల్గా ఉండి ఆ తర్వాత మిస్ ఇండియా కాంపిటీషన్లో విన్ అయి ఆ తర్వాత మరికొన్ని యాడ్స్లో చేస్తూ వంశీ కంట పడింది. అదే మన రాజకుమారుడు కంట. ఏకంగా తొలి చూపులోనే ఇష్టపడి సినిమా పరిచయం ప్రేమగా మారి సినిమా ముగించేలోపే ఇద్దరు ఒకటైపోయారు. సో అటు ఇంటిలో వాళ్ళకి ఇటు ఫ్యాన్స్కి కాసింతైనా కబురు చేయకుండా మన ఘట్టమనేని ప్రిన్స్ ఇలా పెళ్లి చేసేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడంటే అలా ఇలా కాదు, చాలా సింపుల్గా. ఆ తర్వాత జరిగినది అందరికీ తెలిసిందే. అప్పటిదాకా నార్మల్ ప్రిన్స్గా ఉన్నటువంటి మన mahesh babu ఇప్పుడు ఏకంగా సూపర్ స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. ఏ డెసిషన్ అయినా పక్కాగా తీసుకునే మన ప్రిన్స్ ఇప్పుడు సూపర్ స్టార్ అయ్యాడంటే కారణం namratha సపోర్టే అని అందరూ చెబుతూ ఉంటారు. స్వయంగా mahesh babu ఈ విషయం గురించి ఎన్నోసార్లు మాట్లాడారు. సినిమా పూర్తయిన వెంటనే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అతనికి అలవాటు. అలా ప్రతిసారి కూడా చేసేటువంటి సందర్భాలలో ఈసారి కూడా ఎన్నో సినిమాల తర్వాత చాలా పగడ్బందీగా వచ్చిన లేటెస్ట్ సంచలనం కూడా కాస్త గ్యాప్ దొరికితే షూటింగ్ నిమిత్తం బయలుదేరేస్తాడు. మహర్షి సినిమా షూటింగ్లో ఉండగానే కాస్త గ్యాప్ తీసుకుని ఫ్యామిలీతో పాటు దుబాయ్ ట్రిప్కి వెళ్లారు. రీసెంట్గానే తిరిగి వచ్చారు. దీంతో namratha బర్త్డే కూడా వచ్చింది. ఫ్యామిలీతో పాటు సరదాగా బర్త్డేని కూడా ఎంజాయ్ చేస్తున్నాడట మన mahesh babu. సో దీనికి సంబంధించి మహేష్తో క్లోజ్గా ఉండేటువంటి తారక్ కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారట. మహేష్ తనకు ఎన్నో రకాలైన అడ్వైజ్లు ఇస్తూ ఉంటారని, నిజంగా తనని అన్నయ్యలా భావిస్తానని తారక్ ఎప్పుడు చెబుతూ ఉంటారు. సో ఇప్పుడు అన్నయ్య కోసం స్పెషల్గా వదిన గారు ఇన్ని చేస్తున్నారు కాబట్టి మన అన్నయ్యని ఇంత బాగా చూసుకుంటున్న వదినమ్మకి ఒక స్పెషల్ బహుమతి పంపించాడట తారక్. ఆ బహుమతి చూసే namratha కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో లక్ష్మీ ప్రణతి, namratha వీళ్ళందరూ లేడీస్ గ్యాంగ్ పార్టీలు చేసుకుంటూ మనకు సోషల్ మీడియాలో ఫోటోలు పరిచయం చేస్తూనే ఉంటారు. ఈ సందర్భంగా తారక్ తన కోసం స్పెషల్ గిఫ్ట్ని అరేంజ్ చేయడంతో ఈ విషయాన్ని కూడా namratha సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. అలాగే మహేష్ కూడా తారక్ ఇచ్చిన గిఫ్ట్తో హ్యాపీగా ఫీల్ అయ్యి thank you brother అంటూ తన కమెంట్స్ని తెలియజేశారు ప్రిన్స్ mahesh babu.